సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. మా ప్రసారాలు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ పెట్టండి. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలోని తొగర్రాయి గ్రామంలో శ్రీ మరకత మహాలక్ష్మి దేవి దేవాలయం కు విచ్చేసి ప్రవచనాలు చెప్పిన వేద పండితులు అఖండ దీపం గురించి చర్చినారు. ఈ సందర్భంగా జరిగిన అన్నదాన కార్యక్రమానికి మహాలక్ష్మి సేవ కమిటీ రామిశెట్టి కృష్ణవేణి సువర్ణ లక్ష్మి అన్నపూర్ణ నీలిమ శైలజ సత్యవతి పద్మ సుశీల పుష్ప అన్నపూర్ణ యశోద రామ కృష్ణకుమారి చులోచన నాగమణి సేవలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ అధిక సంఖ్యలో మహిళలు భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మన గురునాథ స్వామి ఆపు బెంచే ఎలాగా అనుకుని ఆలోచించాడు. కానీ ఇప్పుడు ఫుల్ బెంచ్ అయిందా లేదా? అదే నీవు సంకల్పించిన ఇష్ట ప్రకారంపు చెందుమాయ అన్నాడు పోతనాలో. సంకల్పము గొప్పది. సంకల్పం ఎలా ఉంటుంది? లోక కళ్యాణం కోసం, సమాజ శ్రేయస్సు కోసం. ఆరుగాలము పంటలు చక్కగా పండాలి, వర్షాలు కురవాలి, మానవులకందరికీ ఆయురారోగ్యాలు. మనము కలి చాలా చాలా ఇబ్బందులు పెడుతుంది. ఆ కలిమాయ తొలగాలంటే ఒక సూక్తి చెప్పేసి అమ్మవారిని రెండు మాటలు కీర్తించి మళ్ళీ ఎవలేకి వద్దాం. అమ్మా దరిజేరి ప్రోవవమ్మ, జాగేల సేతువమ్మ, కామాక్షి నమ్మితమ్మ, ఓ పాపహరణి రావే, ఓ పాపహరణి రావే, కరుణ చూపవమ్మా, దరిజేరి ప్రోవమ్మ. అందరిలో ఉండు, ఆనందమై ఉండు. అటువంటి పండు దొరికేటువంటి ఈ స్టేజీ మీద ఉన్నటువంటి మహాత్ములందరూ కూడా ఆ పండునే కోరుకుంటారు, పుల్లని పండు. అటువంటి యొక్క పండు ఏమన్నా ఉందా? లేదు. ఆ యొక్క సూపర్ బజార్ వారు ఈ ఉపన్యాసం వినటానికి ఈ దారిన రోడ్డులో వెళ్ళిపోతూ ఇక్కడ ఏది గురువులు తత్వం ఏదో చెప్తున్నారు, ఇక్కడ ఏదో చాలా మంది జనం ఉన్నారు వినాలని ఆ చైర్మన్ గారు ఈ యొక్క సభకే వచ్చారు. ఈ రోజు కూడా మనకు ఆడుగా అన్నటువంటి ఆత్మ ఉందంటున్నారు, అది ఏ విధంగా ఉందో తెలియజేయమని అడిగాడు. ఎమ్మటే గురువు గారు అన్నాడు, నాయన నీవు అడిగినది చాలా సంతోషంగా ఉంది, నీ మూలాన యావత్ ప్రజలకందరికీ తెలియజేస్తున్నాను. ఓకే, ఇవాళ ఒక ఫంక్షన్ జరుగుతుంది. ఆ ఫంక్షన్కు మనకు కావలసినటువంటి పదార్థాలు వచ్చి ఉన్నాయి, వంట చేస్తున్నారు. కానీ పాలు కూడా తెచ్చాము. పాలు టీ తాగే వారికి టీ, పాలు తాగే పాడు కానటువంటి నెయ్యి ఎప్పటికీ పాడు కాదు. ఈ పాడైపోయేటువంటి శరీరంలో పాడుగాని ఆత్మ అలా ఉంది. ఆత్మ ఎప్పుడు చావు లేక అంతటా వెలుగుందిరా అన్నాడు బ్రహ్మంగారు.
ఆత్మ ఎప్పుడూ చావు లేదు దానికి. అలా ఉంది నాయన సిద్ధ శిష్య అన్నాడు. అప్పుడు ఆ చైర్మన్ గారు ఏమన్నారు, స్వామి దీనికి వాయిదా వేయటానికి వీలేదు, ఎప్పుడైతే నువ్వు ఈ గురువు శిష్యులు అనేటువంటిది అవసరమై ఉందో ఈ రోజే మీకు నేను శిష్యులుగా తయారవుతాను. ఆ విధంగా మీరందరూ కూడా మన అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలంటే ఈ ధర్మాన్ని మీరు పట్టుకోవాలి. ఈ ధర్మాన్ని పట్టుకుంటే మీరు ఏమవుతారు? మీ మండలానికే ఒక గుర్తింపు తెచ్చుకుంటారు. మండలమే కాదు రాష్ట్రానికే గుర్తింపు తెచ్చుకుంటారు. రాష్ట్రమే కాదు మన
శబ్దాలు అద్భుతమైన శక్తి సమాన్వితాలు సుమా. ఉపనిషత్తు మంత్రం ఒక్క ఉపనిషత్తేన కొత్త సంవత్సరం ఎక్కడుండా రామకృష్ణ మఠంలో ఉండే హైదరాబాదులో ఈశ కేన కట ప్రశ్న ముండక మాండుక్య తైత్తిరి ఐతరేయం చాందోగ్యం బృహదారణ్యకం తదా. ఈ బ్రహ్మ ప్రతిపాదకులైన 10 ఉపనిషత్తుల్లో ఒక్క ఉపనిషత్తు దేవమందిరములో పెట్టుకుంటే కొన్ని కోట్ల వజ్రాలతోటి సమానం.
వారు చెప్తున్నటువంటి మాటలు అనర్ఘ గంగా ప్రవాహము. అందులో తైత్తిరీయ ఉపనిషత్తు చాలా గొప్పది. అదెంత విశేషం అంటే 4 వేదాల్లో మొదటిది ఋగ్వేదం, ఋగ్సూక్త సుధాకరంలో వేదాలు చెప్పారు వారు. రెండవది యజుర్వేదం. యజుర్వేదంలో శుక్ల యజుర్వేదము, కృష్ణ యజుర్వేదం 2 రకాలు. కృష్ణ యజుర్వేదాన్నే తైత్తిరీయోపనిషత్తు అంటారు. తిత్తిరి పక్షుల చేత లోకానికి చెప్పబడ్డ ఉపనిషత్తులు అవి.
సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ యో వేదనిహితం గుహాః. ఇది మంచి.
దేవి ప్రియానంద వారు చేసినటువంటి ఒక
హిరణ్మయే చెప్పండి, హిరణ్మయే పరే కోశే విరజం బ్రహ్మ నిష్కలం తత్సబ్రహ్మం జ్యోతిషాం
పరే కోసే. పరే కోసే విరజం బ్రహ్మ నిష్కలం తత్సబ్రహ్మ జ్యోతిషాం తద్యద్ ఆత్మవిదో విదో హిరణ్మయే బంగారపు కోశములు,
తద్యత్ ఆత్మవిదో విదతు.
హిరణ్మయే బంగారపు కోశములు,
విరజం మలినము లేని, భాగాలు లేని, పంచుకోవటానికి వీలు లేనిది, విడదీయలే భాగాలు లేదు.
విరజ మలినము లేని, విడదీయలేని, అదే ఏకసద్భుతావిశంతి.
ఏకం సత్య ప్రాభవతావద
ధన్యవాదాలు.
ముకుంద ప్రియా.
3 సార్లు వచ్చిన ఈ దేవాలయానికి దారిలో పోతు పోతు కూడా వచ్చాము 2 సార్లు. ఇక్కడ రాగానే ఒక ఆధ్యాత్మిక చింతన, ఒక అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుద్దేమో అని అట్లా ఉద్దేశంగా అక్కడ మనం కూర్చుంటే మంచి ఒక ఆధ్యాత్మిక చింతన భావం కలుగుతుంది. కాబట్టి అన్ని వేళలా వెలగాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.